అసలుకి ఏంటంటే మనల్ని పట్టించుకున్న నాయకుడే లేకుండా అయిపోయిండు అన్న. ఎందుకంటే ప్రజ అసలు మాకు ఎందుకంటే మన లేబర్ ఏరియా కదా, సో మనల్ని పట్టించుకునే నాయకుడు లేకుండా వెళ్ళిపోయింది మాకు అన్న.
ఇదంతా లేబర్ ఏరియానా?
మొత్తం నైంటీ పర్సెంట్ లేబర్ ఏరియా అన్న, మొత్తం అంటే మొత్తం లేబర్ ఏరియా. మా వాళ్ళు పొద్దున్నే పనికి వెళ్ళుడు, అంటే పనికి వెళ్తేనే ఆ రోజు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో భోజనం, లేదంటే చాలా కష్టం. సో వాళ్ళు పని ఇల్లు పని ఇల్లు తప్ప వాళ్ళకి వేరే ప్రపంచం అనేది తెలియదు. ఏదైనా సమస్య వచ్చింది అని అనుకుంటే ఆ సమస్య చెప్పించుకునే మా సమస్యను వినే నాయకుడే లేకుండా వెళ్ళిపోయాడు మాకు, లేడు.
నాయకుడే లేడు.
ఎందుకంటే ఆ రేవంత్ రెడ్డి గారు ఉండేది బంజారా హిల్స్, మేము అంత దూరం పోయడానికి మాకు ఖర్చులు. ఇప్పుడు ఒక సమస్య ఉంది, దానికి ఒక నలభై ముప్పై మంది వెళ్ళాలన్నవి ఒక లారీ ఒక బస్సు ఏదైనా కావాలి, మాకు అంత ఫెసిలిటీ పెట్టుకునే లేదు.
మాట్లాడుకొని పోవాలా? మీ దగ్గరికి అయితే అచ్చుడు లేదు.
సో ఒక్కసారి అది ఇంకోటి విషయం ఏంటంటేనా, ఒక సమస్య తీసుకో వెళ్ళినాం వెళ్ళాం అనుకో, అసలు మనం పట్టించుకుంటాడా? పట్టించుకున్న నాయకుడే లేడు.
పట్టించుకోడు.
ఆయన ఇల్లేడో ఇప్పటికి మాకు తెలియదు బంజారా హిల్స్ అంటే.
కాదు, ఓట్ల ఓట్లప్పుడేమో దండం పెట్టుకుంటూ వస్తారు,
అన్న అప్పుడు ఓ కాలు మొక్కుతారు అన్న, అప్పుడు కాలు మొక్కుతారు అన్న, మీది అన్ని దున్నే చేస్తా అన్నాడు
అది చేస్తాం ఇది చేస్తాం అని. ఇక గెలిచినాక అది జారిచ్చి తన్నుడే.
అంతే
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఇప్పుడు వస్తున్నాయి, అందరు దండం పెట్టుకుంటూ వస్తారు. ఎవరు వస్తున్నారు ఎక్కువ, ఎవరు తిరుగుతున్నారు ఇక్కడ?
అన్న. అన్న ఇప్పటికైతే అన్న ఇప్పటివరకైతే ఎవరు రాలే, ఇప్పటివరకైతే ఎవరు రాలే మా దగ్గరికి అయితే, ఏ పార్టీ రాలే.
ఏ పార్టీ నుంచి రాలే?
మొన్న బీజేపీ బీజేపీ వాళ్ళు వచ్చిర్రు అంతే.
ఎవరు బీజేపీ ఇక్కడ?
ఇక్కడైతే ఈటెల రాజేంద్రకి టికెట్ ఇచ్చిరని, మల్కాజ్గిరి టికెట్ ఇచ్చిరని సమాచారం,
మల్కాజ్గిరి టికెట్. ఓకే ఓకే, ఆయనకే కన్ఫర్మ్ అయింది కదా, కన్ఫర్మ్.
ఆయనకే వచ్చిందని సమాచారం అంతే. మాకు
మరి ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు?
మాకు తెలిసిన మాటకైతే ఇప్పుడున్న కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలా ఇవి ఈ ఈ వ్యక్తి అయితే మంచి వ్యక్తి, ప్రజలకి ఎప్పుడు దగ్గరుండే వ్యక్తి ఈటెల రాజేందర్ వ్యక్తి.
ఎవరు? ఈటెల రాజేందర్.
మేము ఎందుకంటే మేము విన్నాము ఆ ఎగ్జాంపుల్, ఎప్పుడైతే వారు వేరే ఒక పార్టీలో ఉన్న వ్యక్తి ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆయన మేము చూసినాం. ఒక మాట ఎప్పుడు ఆయనే కరోనా టైంలో ఎవ్వరు వెళ్ళలే, ఏ వ్యక్తి వెళ్ళలే నాకు తెలిసిన మాటకైతే.
అవును,
కానీ the only one and person గాంధీలా వెళ్ళి కరోనా పేషెంట్స్కి పలకరించి నేనున్నా, మీకు నేనున్నా అని ఒక ధైర్యం ఇచ్చిండు.
అవునవును.
ఆ ధైర్యమే ఆయన మంచి ఆయన ఆయన వ్యక్తిత్వం చెప్తుందన్న.
కరోనా టైంలో మొత్తం ఆయనే కనిపించింది ఎక్కడైనా.
ఆయన గాంధీ హాస్పిటల్కి ఆయన దేవుడు. అప్పట్లో గాంధీ హాస్పిటల్ అని కాదు, మొత్తం మన తెలంగాణలో ఉన్న హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్స్ కన్నీ ఆయన దేవుడు
సరే, నువ్వు దేవుడు అని నువ్వు అంటా ఉన్నావు. మొన్న జనరల్ ఎలక్షన్లో హుజురాబాద్ ప్రజలు ఆయన గెలిపించలేదు, మరి మీరెట్లా గెలిపిద్దాం అనుకుంటున్నారు?
అన్న. హుజురాబాద్ ప్రజలు కొన్ని ఆమె కొందరు వల్ల వారు మోసపోయారు, కానీ ఆ బాధ తొంభై రోజులనే వారు ఎంత బాధపడుతున్నారు అంటే అంత బాధపడుతున్నారు. వారిని ఒక్కసారి మనం వారి అక్కడ వెళ్ళి ఒక వ్యక్తిని అడిగితే చెప్పేస్తారు ఆ బాధ.
ఈటల రాజేందర్ ఓడగొట్టుకొని.
అరే మేము తల కొట్టుకుంటారు వాళ్ళు, అరే ఎందుకు అట్లాంటి వ్యక్తిని మేమెందుకు కోల్పోయినాము, ఇట్లాంటి వ్యక్తిని ఎప్పుడు పోయినా ఆయన ఇంటికి పోయినా పలకరించి ఆప్యాయతంగా పిలిచి దా తమ్ముడు అని పిలిపించి తిన్నాక లే తిన్ తినేసినాక సమస్యని విని సమస్యని అధికారులకు చెప్పి సమస్యని నెరవేర్చి వారిని సంతోషంగా ఇంటికి పంపిస్తుండే. అట్లాంటి వ్యక్తి ఈరోజు మేము మాకు లేడని చాలా బాధపడుతున్నారు హుజురాబాద్ ప్రజలు. అట్లాంటి వాళ్ళు బాధపడుతురుగా, మేము లక్కీయెస్ట్ పర్సన్ ఇప్పుడు లక్కియెస్ట్ పర్సన్.
మల్కాజ్గిరి పోటీ అంతే.
ఎందుకంటే లక్కియెస్ట్ పర్సన్ వాళ్ళకి దక్కని అవకాశం మాకు దక్కింది, ఫస్ట్ మాకు దక్కింది.
దక్కింది. అవును.
మేము మేము మల్కాజ్గిరి చేసుకున్న పుణ్యమో ఏదో తెలియదు కానీ పుణ్యమే, పక్క పుణ్యమే పక్క.
ఇన్ని నీ మాటలు చూస్తే నువ్వు ఆయనకే ఓటేసేటట్టు నువ్వు ఇక
ఏం నేనేను వంద మందితో మొత్తం బస్సుతో తెప్పిస్తా పక్క.
ఈటలకు అంతే. అంటే ఒక మంచి వ్యక్తిని ఉద్యమకారుని పోగొట్టుకునే పరిస్థితులు లేరు మీరు.
చూసుకోండి మా అవును పక్కగానా ఎవరో అబండాలు వేసిరని చెప్పి మేము నమ్మం.
అంతే.
అట్లాంటి అబాండాలు వేసి అయితే ఎన్నో దాపెట్టుకుంటుండే. ఇప్పటివరకు ఆయన తెల్ల పేపర్, తెల్ల పేపర్ ఆయన ఆయన జీవితం తెల్ల పుస్తకం లాంటిది.
అవును. ఇరవై ఇరవై ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఒక్క మచ్చ కూడా లేనటువంటి నాయకుడు ఆయన.
లేదన్నా చూపెట్టనా మల్లారెడ్డి గురించి చెప్తావా?
అంతే.
ఎన్ని కబ్జాలు చేసిండు?
అవును.
మైనంపల్లి మల్లారెడ్డి కొడుకుకి ఇస్తా అంటుండు. ఇన్ని రోజులు మల్లారెడ్డి కనబడలే, ఏ రోజు మల్లారెడ్డి రాలే, మల్లారెడ్డి సమస్యలు తెలుసుకోలే. మల్లారెడ్డి ఆయన కాలేజ్కి ఒక పెద్ద రెండు వందల రెండు వేల ఐదు వందల గజాలు కబ్జా చేసిండు ల్యాండ్. మొన్న రీసెంట్లీ గొలగొట్టేసారు. అట్లాంటి ఎన్ని కబ్జాలు చేసిండు.
అంత అంత అట్లే ఉన్నారు.
మైనంపల్లిని ఎగ్జాంపుల్ ఆయనకి ఇస్తా అని అంటున్నారంట కాంగ్రెస్లో. ఆయన గురించి తెలియని వ్యక్తి ఏడ చూసినా దంద ఏదైనా కబ్జా దంద ఉందంటే మైనంపల్లి పేరు వెళ్తుంది హైదరాబాద్లో.
అంతే.
అట్లాంటి వ్యక్తి
మొత్తానికైతే ఈటల రాజేందర్ని ఎంపీగా గెలిపించుకుందామని ఫిక్స్ అయ్యారు.
అన్న గెలిపించుకుంటాము చెప్తున్నా, అదృష్టవంతులం మేము.
మీ అదృష్టం అని చెప్తా ఉన్నావు ఒక రకంగా మల్కాజిగిరి పోటీ చేశారు.
ఆ ఎందుకంటే మా సమస్యలు ఉన్నాయి పక్కా అన్నకు చెప్తాం మా సమస్యలు.
ఓకే.
బస్తీల పట్టాల గురించి మాకు పట్టాలు, ఎందుకంటే పట్టాలు కావాలా, పట్టాలు ఉంటే మాకు ఇండ్లు పట్టాలన్న, ఎందుకంటే మాకు పట్టాలు లేవు.
ఏ ఇండ్ల పట్టాలా? ఓకే.
ఆ పట్టాలు ఉన్నాయనుకో మాకు పదో ఇరవై లక్షల లోన్ వస్తుంది.
ఓకే.
ఒక వ్యక్తి వాళ్ళ ఇంట్లో మ్యారేజ్కు, బిడ్డ మ్యారేజ్కు యూజ్ చేసుకుంటాడు. ఒక వ్యక్తి చదువు, తన కొడుకు చదువు హై హయ్యర్ స్టడీస్ గురించి చేసుకుంటాడు. కొంత వ్యక్తి బిజినెస్, వాళ్ళ కొడుకు బిజినెస్ గురించి ఇవ్వచ్చు. ఎందుకంటే మాకున్న ఈ ల్యాండ్ పేపర్స్ వల్ల ఏ బ్యాంక్లో ఒక్క రూపాయి బి లోన్ రాదు.
ఓకే.
సో మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఈటల రాజేందర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి వారు గెలి వారిని గెలిపించినాక ఈ సమస్యలు చెప్పి మా సమస్యల యొక్క పరిష్కారం చేయించుకోవాలని మా యొక్క ఉద్దేశం అన్న బస్తీ తరపు నుండి.